నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జాబ్ మేళా అనగానే నిరుద్యోగులకు వరం కావాలి, కానీ వారి ఆశలపై నీళ్లు చల్లేలా ఉండకూడదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. నిరుద్యోగ కేంద్రమైన కొత్తపేటలో శతాబ్ది డిగ్రీ కళాశాల, శ్రీ సిద్ధార్థ జూనియర్ కళాశాలలు సంయుక్తంగా గ్లాసరీ సాప్టెక్ ద్వారా పద్నాలుగు సంస్థలతో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ సభకు వారు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రసంగించారు. జాబ్ మేళా ఒక ప్రహసనంగా కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదిగా, వారి జీవితానికి ఒక భరోసా కల్పించేదిగా ఉండాలన్నారు.
ఉన్నప్పుడు మీరు వాటిని ప్రయత్నం చేసుకుంటే, అంటే మీరు వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. మన కొత్తపేటలోనే, మన ఇంటి చుట్టూరులో, రావులపాలెంలోనో, ఇక్కడిక్కడ దగ్గరికి ఇంటికి వెళ్ళి వచ్చేసేలాగంటే అవకాశాలు ఉండవు. బయటికి వెళ్ళినప్పుడు ఎక్స్పోజర్ వస్తుంది మీకు. అక్కడ మీరు జాబ్ వచ్చినప్పుడు ఒక్క స్టెప్ ఎక్స్పీరియన్స్, ఒక జాబ్లో మీరు లేనప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆ జాబ్లో వన్ ఇయర్ టూ ఇయర్స్ మీరు ఎక్స్పీరియన్స్ గెయిన్ అయితే తప్పనిసరిగా మంచి ఆపర్చునిటీ మీకు దొరుకుతుంది. దాని దగ్గర కోర్సెస్ కూడా మీరు నేర్చుకోవాలి. అవసరమైతే కొన్ని కొత్తగా సాఫ్ట్వేర్ కోర్సెస్ అవి వస్తూ ఉంటాయి. One month two months three months మీరు అవసరమైతే ఆ కోర్స్ అప్డేట్ అవ్వాలి. ఈ చదువుకున్నాం, ఈ చదువుతో మాకు ఉద్యోగం వస్తేనే వెళ్తాం, ఇంతకు మించి మేము స్టెప్ వేయలేం, ఊరు దాటి వెళ్ళలేం, ఇల్లు దాటి వెళ్ళలేం. మా అమ్మాయిలు కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. నేను చూస్తూ ఉంటాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మా చిన్నతనంలో అమ్మాయిలు ఎవరో ముందుకు వచ్చేవారు కాదు. ఈనాడు ఎక్కడికి వెళ్తారు, మగవాళ్ళకి పిల్లల కంటే మగపిల్లల కంటే ఆడపిల్లలు బాగా ముందుకు వెళ్ళిపోయిన రోజులు ఈనాడు చూస్తూ ఉన్నాం. నేను రెండు మూడు సాఫ్ట్వేర్ కంపెనీలు చూశాను హైదరాబాద్లో. అది అంటే వాళ్ళ జీవనోపాధి పెంచుకుంటారనేది ఈనాడు ఆ రకమైన దృష్టిలో ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉందనేది మీకు తెలియజేస్తూ ఈనాడు కొన్ని మంచి కంపెనీలు తీసుకొచ్చారు. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం. నేను మీ శాసనసభ్యుడిగా కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరికీ ఎవరైతే చదువుకున్న వాళ్ళు ముందుకు వెళ్ళారో, ఐటీఐ అవుతుంది, పాలిటెక్నిక్ అవుతుంది, ఇంజనీరింగ్ అవుతుంది, గ్రాడ్యుయేషన్ అవుతుంది, ఏదైనా ఏ కోర్స్ చదివినా, ఏ ట్రైనింగ్ పొందినా వాళ్ళకి ఏదో విధమైన అవకాశాలు ఎక్కడున్నాయో వెతికి పట్టుకొచ్చి ఇక్కడ ఈ యొక్క జాబ్ మేళాలు కూడా కండక్ట్ చేయాలనేది ఆలోచన చేస్తూ ఉన్నాను. దానికి తగ్గట్టుగా పని మనం కార్యాచరణ ప్రణాళిక కూడా తీసుకుంటా ఉన్నాం. ఇది ఈ రోజున ఇక్కడ ప్రారంభమైంది, నేను అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే రేపు ఇరవై ఒకటో తేదీన సత్యసాయి రావులపాలెంలో ఒక పెద్ద జాబ్ మేళా కండక్ట్ చేస్తూ ఉన్నాం ఏపీ వికాస్ ద్వారా. స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కూడా పిలిపించాను, అలాగే డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా పిలిపించాను, వికాస్ని పిలిపించాను, అందరూ కూడా వచ్చారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. అంటే ఒక రెండు నెలలకు ఒక జాబ్ మేళా, ఎక్కడ ఆ టైంకి ఏ ఖాళీలు ఉంటే ఆ ఖాళీలు ఎక్కడో చోట రావులపాలెంలోనూ, కొత్తపేటలోను, ఆలమూరులోనూ మన నియోజకవర్గ పరిధిలో పెట్టడం జరుగుతూ ఉంది. ఎవరికి ఏ విధమైన అవకాశాలు ఆ కంపెనీకి సూటబుల్ అనేక ఉపాధి అవకాశాలు పొందగలిగారు. మళ్ళా ఇప్పుడు స్లంప్ వస్తూ ఉంది. మళ్ళా పిల్లల భవిష్యత్తుకి అందుకే చంద్రబాబు నాయుడు గారు మొన్న మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. నిరుద్యోగ భృతి కూడా వాళ్ళ ఉద్యోగాలు వచ్చే వరకు దోహదకారిగా ఉంటుందని నిరుద్యోగ భృతి కూడా ప్రకటించడం జరిగింది. డిఎస్సి కింద ఇంచుమించు పదహారు వేల నాలుగు వందల చిల్లర ఉద్యోగాలు మొట్టమొదటి సంతకం టీచర్ ఉద్యోగానికి కూడా డిఎస్సి కూడా ఆయన సంతకం పెట్టడం జరిగింది. అంటే ఉద్యోగ కల్పన కోసం అందరూ కృషి చేయవలసిన అవసరం ఉంది. అందుకే ఈ జాబ్ మేళాల్లో ఎక్కడెక్కడ ఏ విధమైన అవకాశాలు ఉన్నాయో కనుగొని కాలేజీల్లోకే తీసుకొచ్చి వాళ్ళు చదువుకున్న కాలేజీలోనే క్యాంపస్ సెలక్షన్లోనే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విధానం వల్ల ఈనాడు ఎంతో ప్రయోజనం కలుగుతుంది. దానికి అనేక సంస్థలు ఈనాడు ఈ ప్రైవేట్ సంస్థగా మీరే కాదు, వికాస్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్య గణన అదొక కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ విధమైన ఇంతవరకు దేశంలో ఎక్కడా లేదు. అంటే నైపుణ్య స్కిల్ ఎవరికి ఏ విధమైన స్కిల్ ఉంది అనేది ఒక లెక్కల సేకరణ. అంటే జనాభా గణన చేస్తాం, ఏదైనా ఇష్యూ ఉందంటే కులాల జనాభా చేస్తాం, కులాల గణన చేస్తాం తప్ప నైపుణ్య గణన. వారందరికీ, ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. జాబ్ మేళాలు నిర్వహించడం అనేది చాలా మంచి ఉపయోగకరమైన కార్యక్రమం. నేటి యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనకు ఎంతో దోహదపడతాయి. మన కొత్తపేటలో సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్ తరపున సిద్ధార్థ జూనియర్ కాలేజు, అదేవిధంగా శతాబ్ది డిగ్రీ కాలేజు, రెండు కాలేజీలు కూడా దశాబ్దాలుగా ఇక్కడ ఎంతో ఉన్నతమైన విలువైన సేవలు యువత యువకులకు, విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా చాలా క్రమశిక్షణతో ఒక పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్నారని వారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ డిగ్రీ కళాశాల సహకారంతో జాబ్ మేళా ఏర్పాటు చేయడం, దీనికి అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర శాసన మండలి డిప్యూటీ చైర్మన్, మాజీ డిప్యూటీ చైర్మన్ గౌరవనీయులు మిత్రులు శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీ భూ జయలక్ష్మి గారు, మిత్రులు దన్నాల రామకృష్ణ గారు, శ్రీ కంఠశ్రీ శ్రీనివాస్ గారు, బూసు భాస్కర్ రావు గారు, శ్రీ చింత విజయ కృష్ణ మోహన్ రావు గారు, ఈ యొక్క రాష్ట్రీయ సాఫ్టెక్ వ్యవస్థాపకుల విజయ్ సాధన విజయ్ గారు, మన కాలేజీ కరస్పాండెంట్ గారు శ్రీ సత్యనారాయణ గారు, ప్రిన్సిపాల్ గారు కటా మోహన్ గారు, వేదిక వహించిన కౌజ వెంకటేశ్వరరావు గారు, డిడి గారు, విల్ల భారతి గారు, బండారు సూర్యబాబు గారు, భాస్కర్ చోటపటి భాస్కర్ రావు గారు, ముద్రగడ సుబ్బారావు గారు, బేర ఇస్సాక్ గారు, దేవపల్లి వెంకటేశ్వరరావు గారు, ముందుగా ఉన్నటువంటి పెద్దలు, విచ్చేసినటువంటి యావన్ మంది ఈ యొక్క జాబ్ మేళాలో పాల్పంచుకున్నటువంటి యువతి యువకులు, ప్రతి ఒక్కరికి ఈ కంపెనీల యజమాన్యాలు ఎవరైతే ఈ యొక్క ఈనాడు జాబ్ మేళాలో పాల్పంచుకుంటూ ఉన్నారో, Tech Mahindra, Corp One, Srikrishna Pharma, Hetero Drugs, Apollo Pharmacy, Paytm, Isuzu, Rockman, Hyundai, Dixon, K M L, Avanti, Muthoot Finance. ఇంచుమించు.